వరద ప్రభావిత ప్రాంతాల్లో బైక్ పై పర్యటించారు మంత్రి నారాయణ. ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యల విషయంలో అధికారులపై మంత్రి నారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రులు తిరుగుతుంటే అధికారులకు పట్టడం లేదా అంటూ నిలదీశారు. పేదల కాలనీలో ఉంటే సమస్యలు మీకు తెలుస్తాయంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాత్రిళ్లు ఈ ప్రాంతాల్లో నిద్రిస్తే ప్రజల ఇక్కట్లు తెలుస్తాయంటున్నారు. స్పందించకపోతే చర్యలు తప్పవని మంత్రి నారాయణ హెచ్చరించారు.
నేను పర్సనల్గా వీధి వీధి తిరిగి బుడద చూపించి చెత్త చూపిస్తే ఆమె ఏమడుగుద్ది, నాకు నీళ్ళే రాలేదంటది. ఆమె వచ్చి మా ఇంట్లో ఏం ఎత్తలేదంటది. ఏందా మీరు ఉండమా, ఏమో చేసేది మీరు? మీ కమిషన్ ఏం చేసేది, నువ్వేం చేసేది, ఈఎన్సీ ఏం చేసేది?
ఎవరు మాట్లాడరు.
ఇంట్లోనే మష్రూమ్ ఫార్మింగ్ చేస్తూ 8 లక్షలు సంపాదిస్తున్నారు మహేష్ గారు. ఈ మహేష్ గారి నుంచి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఇదేనా? అదేమంటే నారాయణ సార్ తిడతాడంటారు, తిడికేం చేసేది? ఈఎన్సీ గారు don't talk, don't talk. మేము ఉండేటప్పుడు ఆయన బెదిరించడం కాదు, లేనప్పుడు పని చేయించు, లేనప్పుడు పని చేయించు.
మాట్లాడండి. అలాగే సార్, అలాగే
నా ముందేదో ఆయన దబాయిస్తే వస్తుంది, నా ముందు దబాయిస్తే వస్తుంది, నువ్వేదో చేసినట్టుగా.
అలాగే.
It is your duty. ఆడ పని జరిగే చూడటం నీ పని. ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న ఏరియాలో మీరు తీలేకనే ఉంటే ఏంది ఈఎన్సీ గారు మీరు చేసేది చెప్పండి? చిన్న ఏరియా ఇది అయిపోయింది, 32 డివిజన్లు అన్నీ అయిపోయినాయి. ఈడ 10 వీధులు, ఆడ 10 వీధులు ఉన్నాయి, మ్యాన్ పవర్ అంతా ఉంది. ఏ కమిషనర్ గారు చెప్పండి ఆన్సర్. ఎప్పుడంటే ఏంటి సార్ నీకు చెప్పాను కదా, నేను నీకు చెప్పలేదా? ఆయన చెప్పాను, నేను వస్తాను పట్టుకున్నారు, వాడు పట్టుకున్నది కరెక్టే. ఇక్కడ మనసు వేసుకొని పడుకోండి ఈఎన్సీ, మీరు తెలుస్తుంది, మీరు పడుకుంటే మీకు తెలుస్తుంది రియాలిటీకి రండి, గ్రౌండ్ రియాలిటీకి. నేను చెప్తాను.
సో ఇది వరద ప్రభావిత ప్రాంతాల్లో స్వయంగా పర్యవేక్షిస్తూ అక్కడికి వెళ్ళి బురదలో కూడా ఆయన బైక్ నడుపుతూ ప్రజలతో మాట్లాడుతూ అసలు అధికారులు ఇక్కడి వరకు రాకపోవడం ఏంటి అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మీరు రావట్లేదు కాబట్టే మేం వెళ్తున్నామంటూ ఆయన ఒక సందేశం ఇస్తున్నారు. ప్రజల ఇక్కట్లు తెలియాలంటే ముందు వాళ్ళు ఎక్కడ ఉంటున్నారో అక్కడికి వెళ్ళండి, వాళ్ళతో పాటు ఉండండి, అప్పుడు తెలుస్తుంది వాళ్ళ కష్టాలు అంటూ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దబాయించటం నాకు ఎదురు తిరగడం కాదు, ఇప్పుడు ప్రస్తుతం సమస్య పరిష్కారం కావాలి అంటే తప్పనిసరిగా వారికి సహాయం అందుతుందో లేదో చూడండి అంటూ చెప్తున్నారు మంత్రి నారాయణ.